భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో మూడవ భాగం. నభః స్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్తవిశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిం న విందామి శమంచ విష్ణో. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రా సర్వే సహైవావనిఫాలసంజ్ఞై భీష్మద్రోణసూతపుత్రస్తథా సౌ సహాస్మాదీయైరపి యోధముఖ్యైః. వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని. కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. యథా నదీనాం బహవోంబువేగా సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరా విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకా తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. లేలీహ్యసే గ్రసమాన సమంతాల్లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాః ప్రతిపంతి విష్ణో. తెరచుకున్న ఉన్న నీ ముఖాల కాంతి ఆకాశాలన్నింటినీ అంటి ప్రజ్వలిస్తోంది. నీ విశాల భయంకర నేత్రాలు జాజ్వల్యమానంగా ప్రకాశిస్తున్నాయి. నిన్ను చూస్తున్న కొద్దీ నా మనస్సు చలించి ధైర్యం నశించిపోతోంది. నాకు శాంతి లేకుండా ఉంది కృష్ణ. తీక్ష్ణ దంష్ట్రాకరాళాలతో కూడి కాలాగ్నిలా వెలిగిపోతూ ఉన్న నీ వదనాలను చూసి నేను భయపడిపోతున్నాను. ఓ జగన్నివాస దేవేశ, నన్ను కరుణించు. అనేక మంది రాజులు, కౌరవులు, భీష్మ, ద్రోణ, కర్ణాదులు, తుదకు నా ప్రధాన యోధులు కూడా నీ భయంకర వదనంలోకి చొచ్చుకొని పోతూ ఉన్నారు. అలా కాలముచే తరుమబడుతున్న వారే నీ భీకర వదనంలోనికి చొచ్చుకొని పోతున్న వారిలో కొందరి శిరస్సులు అతి భయంకరమైన నీ కోరల మధ్య నలిగి చూర్ణమైపోతున్నాయి. అమితమైన వేగంతో నదులన్నీ సముద్రంలో కలుస్తున్నట్లు ఈ రాజలోకమంతా నీ భయంకరమైన ముఖాగ్నిలోకి పొర్లిపోతోంది. మంటలలోకి దూకే మిడతల దండుల్లా లోకాలన్నీ నీ జ్వాలా ప్రముఖంలో పడి నాశనమైపోతున్నాయి. నువ్వు నీ అనంత ముఖాలతో సర్వలోకాలను మృంగివేస్తున్నావు. నీ భీకరాగ్ని తేజాన్ని సహించలేక జగత్తంతా తపించిపోతోంది. కృష్ణ, ఈ జగత్తంతా తపించిపోతోంది. ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. శ్రీ భగవానువాచ. కాలోస్మి లోకో క్షయ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః. కాలోస్మి లోకక్షయకృత్ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః. ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితా ప్రత్యనీకేషు యోధాః. తస్మాత్ త్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్య రాజ్యం సమృద్ధం. మయైవైతే విహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధవీర్వాన్. మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్ట యధ్వస్వజేతాసి రణే సపత్నాన్. సంజయ ఉవాచ. ఏతచ్ఛ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిరేర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయః ఏవాహ కృష్ణం సగద్గదం భీతభీతః ప్రణమ్య. ఓ దేవదేవ, నీకు నమస్కరిస్తున్నాను. ఇంతటి భయంకరమైనటువంటి స్వరూపుడివి నీవెవరివి? దయచేసి నీ వివరాలు తెలియచేయి. నీ ఈ ప్రవర్తనకు ఏమిటో అర్థం నేను గ్రహించలేకపోతున్నాను. కృష్ణ, నాకు వివరంగా తెలియచేయమని అర్జునుడు వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా జవాబిస్తున్నాడు.
హో అర్జున, ఈ సర్వస్వాన్ని లయింపచేసేటువంటి కాలస్వరూపుడిని నేను ప్రస్తుతం సంహారానికి పూనుకొని ఉన్నాను. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయడం మానివేసినా సరే నువ్వు తప్ప మీ ఉభయపక్షాలలోనూ ప్రతిపక్షంలో కూడా ఎవరూ మిగలడం అసంభవం. కాబట్టి అర్జున, లే, యుద్ధానికి సిద్ధం అవ్వు. శత్రు సంహారం చేసి అఖండ భూమండలాన్ని అనుభవించు. వీళ్ళంతా నా చేత పూర్వమే చంపబడ్డారు. నీవు నిమిత్తమాత్రుడిగా యుద్ధం చేసి కీర్తిని ఆర్జించు. ద్రోణ, భీష్మ, జయద్రథ, కర్ణాది వీరులందరినీ నేను పూర్వమే చంపివేశాను. నా చేత చచ్చిన వారినే నువ్వు ఇప్పుడు చంపబోతున్నావు. అధైర్యం మాని యుద్ధం చేయి, శత్రువులను జయిస్తున్నావు జయిస్తావు. సంజయుడి విధంగా చెప్తున్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, ఆ విధంగా చెప్పిన కృష్ణుడి మాటలను విని అర్జునుడు వణుకుతున్న శరీరంతో రెండు చేతులను జోడించి భయం భయంగా గాద్గదికంగా ఈ విధంగా మాట్లాడసాగాడు. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంజ్ఞాః. అర్జునుడు ఇలా పలుకుతున్నాడు, హృషీకేశ, నీ మహాత్మ్య కీర్తనం చేత ప్రపంచమంతా ఆనందిస్తోంది. రాక్షసులు భయభ్రాంతులై దిక్కులు తోచక పరుగులు ఎత్తుతున్నారు. సిద్ధ సంఘాలు నీకు మొక్కుతున్నాయి.